అరే ఆకాశంలో విమానం చూసి అంకుల్ గుద్దుకునేవాడు ఇప్పుడు ఎక్కిస్తున్నాం దీని అంతటికి కారణం మీరే సార్ సార్ మీరునో ఈ జమ్మ నువ్వేంట్రా థాంక్స్ ఆ నాగలింగన అనవసరంగా వదిలేసాం అనిపిస్తుంది నాకు వాడు ఏమన్నా దొంగతనాలు చేస్తున్నావాడా నీకులాగా వాడు చేసిన సహాయానికి నీలు వెత్తి దండే దండం పెట్టుకోవాలి ఆ సార్ అతను ఎవరు మై ఫ్రెండ్ లివింగ్ లెజెండ్ బ్లాస్ట్ ట్రావెల్స్ ఇదే ఫ్లైట్ రైట్ టైమే అందరికి ఉండాలి నిలబడే కష్టం ఫ్లైట్ ఏసీ నాన్ ఏసీ గిరి సూరి బాబు శ్రీనివాసరావు రామకృష్ణ బుజ్జి రామానా ఏమి దుబాయ్ టికెట్లు అడగగాని ఇచ్చేట టికెట్ కాదు దాని చాలా ఉంది అవన్నీ క్యాంటీన్ అండి క్యాంటీన్ లోనా అవును తలకి డెబ్బై ఐదు వేలు ఎవరికి ఇచ్చారు నాగలింగానికి ఇచ్చాం ఇతనే నాగలింగం వైజాగ్ నుంచి వచ్చింది మీరేనా అవును ఇతనే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానికి వచ్చాడు అక్కడ లేకపోతే తిరిగి వచ్చేసాడు మరి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది ఎవరండి అది మాకేం తెలుసండి అలా అంటారేంటే మన డబ్బులు ఇచ్చేస్తాం ఎవరో తెలుసుకోకుండా ఎలా ఇచ్చారండి మాకు అనవసర అరే అలా మారుతారండి రావాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు దీంట్లో ఏమైనా ఉంటే అక్కడ రామకృష్ణ గారిదే ఏ రామకృష్ణ గారు మాట్లాడి రామకృష్ణ గారి కోపం ఎక్కువే నాకు అంటే మీరు ఇప్పుడు బిచ్చు పోషించారాండి నేను బిచ్చాయితూ ఉంటాయి చూసి నాగలింగం ఎవరు ఎవరు ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు బాబు సాటి మనిషిని వివించడం నిజమేనండి కానీ మనిషి కాదు ఎంత పచ్చితూరుగు మాడతారు తమ తెలుగువారా అవును పట్నాయక్ ఇంతకీ మీరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు కోపం వద్దు బాబు సార్ మేము దుబాయ్ వెళ్దామని వచ్చాం మాకు ఉద్యోగాలు ఇప్పేస్తానని పొట్టుడు ఇంకో పొట్టుడు పరిచయం చేశాడు వాడు మా డబ్బులన్నీ అక్కర్లేదు నాకు అంతా అర్థమైంది ఆ పొట్టయ మిమ్మల్ని మొత్తం దోసుకున్నాడు ఇప్పుడు మీకు జేబులు ఉన్నాయి కానీ అందులో డబ్బులు లేవు సార్ ఎలా కనిపెట్టేశారండి కొట్టద్దు ఇలాంటి అంశం నేను చూడలేను సార్ టీ తాగడానికి డబ్బులు లేవు నేర్సానికి కళ్ళు తిరిగిపోతున్నాయి బాబు అందాక ఈ శనగలు తినాడు మిమ్మల్ని ఈ లో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది ఎందుకే ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏదో ఇక్కడే డబ్బులు సంపాదించి దుబాయ్ లకి పోల్ సార్ ఓ చూస్తే మీ గుండె తరుక్కుపోద్ది కాబట్టి మీరే మాకు దారి చూపించాలి సార్ మీరేం భయపడక్కర్లేదు నేను ఉన్నానుగా మై హోనా ఇన్నాళ్ళు దేవుడు పైన ఉన్నాను అనుకున్నాను బొంబైలో ఉన్నాడని ఇప్పుడే తెలిసింది బాబు అలా కొడుతుంటే ఎందుకు కలగజేసుకుంటావు కొంచెం కొడుతున్నారు సరే మీరు ఇల్లు ఇస్తాను బతకడానికి ఉద్యోగాలు ఇస్తాను మనం కి వెళ్దాం మ్యాన్షన్ హౌస్ బ్రాండి బాటిల్ మీద ఉంటుంది కట్టాయిగా చెప్పిన భవనం చుట్టూ కనిపి ఇదేంటా ఉంది పెద్ద మ్యాన్షన్ అన్నాడు ఇదేనయ్యా మీరు విత్ ఫర్నిచర్ ఎలా ఉంది ఏంటండి ఒక బెడ్రూమ్ అని ఒక హాల్ అని ఒక కిచెన్ అని ఒకరు కూర్చొని వంట చేసుకుంటున్నానుకో అది కిచెన్ పడుకున్నానుకో అది బెడ్రూమ్ వర్షం వస్తే స్విమ్మింగ్ పూలు సరదాగా ఎత్తుకొట్టచ్చు సరదాగా ఏమైనా ఉద్యోగాలు ఇప్పించండి ముంబైలో జాబులు జాబ్లు వేస్ట్ అయ్యా బిజినెస్ బెస్ట్ మేమే బిజినెస్ చేస్తామండి ప్రతి మనిషిలోనో టాలెంట్ ఉంటది ముందు మీ టాలెంట్ చేయటం నాకు తెలియాలి నీకేం వచ్చి నాన్న మందు వచ్చింది కెపాసిటీ ఎంత దించకుండా ఫుల్ బాటిల్ తాగాలి ఏది దించి తాగొచ్చు కదా దించి నిన్ను అడగక్కలేదు నీకేం వచ్చు బాబు ప్రేమించడం ఇప్పుడు పిల్లని చూపించాలా బాబు సిగ్గు నువ్వు స్పీడ్ గా ఉన్నావు నీకే వచ్చమ్మా నాకు ప్యాకెట్ వచ్చ నా బాబే వదిలేది నీకేం వచ్చినా అన్న అదేంటిది కరెక్ట్ ఓహో వద్దలేదు అవసరం లేదు ఇంకా పెద్దయినా నీకేం వచ్చు ఈడు వంట మనిషి అండి వంట కదా సార్ చెప్ప చెప్పంటే ఏమంటలుండు సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ చైనీస్ కాంటినెంటల్ ఆస్ట్రేలియన్ వాట్ నాట్ ఎవ్రీథింగ్ ఇవన్నీ అక్కర్లేదు కానీ బాబాయ్ వచ్చా నేను చైతన్య ఎక్స్పర్ట్ సార్ మీ అందరిలోకి ఇతనే వేస్ట్ వేయాలనుకున్నా కానీ ఇప్పుడు ఇతనే మీకు హెల్ప్ అవుతున్నాడు ఎలా సార్ చెప్తాను ఈ పెద్ద బాబుని కుక్కగా గా పెట్టుకుని పావుబాజీ బిజినెస్ పెట్టుకోండి ఇంత బతుకు బతికి పావుబాజీ పంట బాబు మీకు ఇష్టం లేకపోతే వద్దులే మీ దారి మీరు చూసుకున్నాను పట్నాయక్ గారు అంతే చెప్తే ఇప్పుడు మీకు ఎవరికి ఇగో ప్రాబ్లమ్స్ లేవు కదా ఇదిగో ఐదు వందలు మోసఫైన ఆదుకోవడం నా హాబీ అయితే ఉదయాన్ని అప్పించి సాయంకాలం వసూలు చేయడం నా బిజినెస్ ముందు ముడి సరికొని బిజినెస్ మొదలెట్టండి ఇందులో యాభై తగ్గింది తగ్గలేదు నేనే తగ్గించాను ఇంట్రెస్ట్ ఈ రోజు నుంచి ఈ ముంబైలో మీ దందా మొదలైంది చేయండి ఓ ఓీరుభాయ్ అంబానీ ఓ లక్ష్మి మిఠాల్ ఓ రతన్ టాటా ఇదే ముంబైలో దందా చేసి అందనంత ఎదిగిన మహానుభావులు మీరు ఆ స్థాయికి చేరుకోవాలి అదిగో పల్సర్ మీ వ్యాపార అవసరాలకు వాడుకోండి ఇదిగో నా చెయ్యి మంచిది అదే వద్దంట ఇది నాకు ఇష్టం ఉండదు నన్ను పూజించొద్దు కస్టమర్లు పూజించండి ఎందుకంటే వాళ్లే మనకు దేవుళ్ళు మహానుభావుడు రా పట్నాయక్ కదలే దేవుడు ఇదే స్పీడ్ లో ఆరు నెలలు వ్యాపారం చేసాం అనుకో హ్యాపీగా దుబాయ్ పోవచ్చు నవసూర్ పట్నాయక్ గారు మీ గురించి అనుకుంటున్నావు మీకు వందేలాంటి బాబు రాత్రి పన్నెండు రాలేకపోయాను వ్యాపారం ఎలా జరిగింది చాలా బాగా జరిగింది నమస్కారం అండి మంచి నీళ్ళు ఏమైనా వచ్చుకుంటారా ముందు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం కలెక్షన్ ఎంత మూడు వేల ఐదు వందలు అబ్బా సాయిరామ్ అందులో నేను ఇచ్చిన నాలుగు వందల యాభై రూపాయలు పక్కన పెట్టి తీసుకోండి మరి ఇంట్రెస్ట్ నిన్న తీసుకున్నారు కదండి నిన్న సగమే తీసుకున్నానయ్యా ఇంకో యాభై పక్కన పెట్టి ఇప్పుడు ఎంత ఉంది మూడు వేలు పెట్టుబడి ఎవరు పెట్టారు మీరు ఇందులో నష్టం వస్తే భరించవలసింది ఎవరు మీరు లాభం వస్తే తీసుకునేంత స్వార్థపరుడు కాదయ్యా నువ్వు కన్ఫ్యూజ్ అయ్యా నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు ఎలా ఎలా కూర్చో చెప్తాను ఇందులో మీ శ్రమ కూడా మీకు సాకం నాకు పోలేరు బ్లాస్ట్ చేశాను ఓపెనింగ్ లో అది బోనే అయిపోయింది కదా ఇలా తిరిగమ్మా పావుబాజీ బండికి రెంట్ రెండు వందలు పెనాలకి ప్లేట్లకి మూడు వందలు కొత్త పల్సరికి వెయ్యి కి వెయ్యి రూపాయలా ముంబైలో అంతే మొత్తం ఎంత ఎంతయింది చూస్తా ఉంది పర్వాలేదులే వెయ్యి తర్వాత తీసుకుంటాను మీరు ఎక్కడ పోతారు ఇదిగో ఈ వేలటి ముడిసరికి పెట్టుబడి ఐదు వందలు లెక్కట్టద్దు యాభై తగ్గుద్ది ఇలా మేము భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్పాడయ్యా తెలియదండి పని చేయి అయితే డబ్బులు సంపాదించేది ఎప్పుడో దుబాయ్ వెళ్ళేది ఎప్పుడో నాకేం అర్థం కావట్లేదు బాబు సార్ తీసుకోండి నాకు వద్దు బాబు అయినా ఇవి మనం తినడానికి కాదు అమ్ముకోవడానికి మీ పని మీరు చూసుకోండి నాకు కూడా వద్దు వెళ్ళు ఏంట్రైతే రెండు సార్ రెండు కాదు నాలుగు ప్లేట్లు ప్లేట్ పది రూపాయలు చెప్పిన వంద రూపాయలు తీయేటప్పుడు మేదేసిపోతాడు ఇదంతా

ऐसी इक्की रूटल करा अय्यो आई दिख पे नटों दरा मलिक अनपिंते बाऊनो आप बम्बई लब बाग करा पड़ता है मो अलान करा कर फेड मौके इसको नहीं दे उड़दे वाला मैं मलिक अनपिंते एंटे साल्ट पैकेट का वाली गला गला पारे तो ना गोदारी ले गोदारी ले आह एक्सक्यूज मी यहाँ प

అంటే ఇండియాలో ఆ కంపెనీ చాలా ఫేమస్ కదా ఆ పేరు పెడితే మాది మార్కెట్ ఎక్కేద్దా అని నేనే ఆ పేరు పెట్టించాను అయినా ఆ కౌంట్ నుండి మీరు ఏంటండి మీరు రండి రండి చెప్తారు రండి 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 ఇలా కూర్చోండి వచ్చి కూర్చోండి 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 బాగుందా మీకోసం కస్టమర్స్ తీసుకొచ్చాయా మధు గారు బాంబే లో మీరు ఎక్కడున్నా ఎక్కడ తినాలండి బాబు సాల్ట్ ప్యాకెట్ అలా చూస్తారు ఏంటండి మసాలా మాడిపోతుంది ఏంటి మిమ్మల్ని సాల్ట్ ప్యాకెట్ తీసుకురామంటే అంటే వీళ్ళు రోజు ఏదో గిఫ్ట్ ఇస్తుంటాను మొన్న మిర్చి ప్యాకెట్ ఇచ్చాను నేను ఆయిల్ ఇచ్చాను ఇవాళ సాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేదు అది గుర్తు చేస్తారు రామకృష్ణ మర్చిపోయినయ్యా మీతో ఇంత వ్యాపారం ఎవరే ముష్టి ముస్తాల్ట్ ప్యాకెట్ ఇవ్వలేరా గ్రేట్ అండి ఎందుకండి ముస్టివాళ్ళకి లైఫ్ ఇచ్చారు ఆహా ముస్తాండ్లమా ముస్టోళ్ళు కాదయ్యా బిజినెస్ మ్యాగనైట్స్ అయినా కస్టమర్స్ని కూర్చోపెట్టుకొని డిస్కషన్ ఏంటి రామకృష్ణ ఆర్డర్ తీసుకోండి ఆర్డర్ ఇవ్వలేదు సింద్రు బాబు మీ బండి స్పెషల్ తీసుకురా రగడా అన్నట్టు మీరు బాంబే ఎందుకు వచ్చారు ఒక ముఖ్యమైన పని మీద ముంబై వచ్చాను దానికోసం చాలా చోట్ల తిరగాలి తనేమో బిజీ నాకేమో ఈ ఊరు కొత్త మీరే కంగారు పడకండి నేను లేను మీకెందుకండి శ్రమ ఇందులో శ్రమే ఉంది మధు గారు తీసుకోండిగా మీరు ప్రశాంతంగా తినండి తెలుగు నీకు ఉన్నాను కదా మరి మీ ఆఫీస్ మీకు విషయం తెలుసా నేను ఆఫీస్ లో ఎంత చెప్తే అంత ఇవాళ తండ్రి ఆఫీస్ లో ఉండవు బొంబైలో ట్రాఫిక్ చాలా ఎక్కువ పొద్దున పనులు అవుతాయి రేపు సెవెన్ కల్ వచ్చేయండి మీకోసం డబ్బులు పెట్టండి చెప్తాను మరి ఏం చెప్తారు పట్నాయ్ ఇంకో ముస్టోడు సూర్యబాబు ఆ అమ్మాయి మెరుపుట్ల లోకల్ ట్రైన్ లో మాయమై పోట ఏంటి మళ్ళీ ఎదురుపట్టడం ఏంటి నన్ను బలగ చేసి మాట్లాడటం ఏంటి చాల బా ఇదంతా నీ జనంంటారా సూర్యబాబు అబ్బారి పెన్ రికార్డ్ ఎందుకు రా అమ్మని చంపుతావు అవున రా బాబు ఫస్ట్ టైం ఒక అమ్మాయి మాట్లాడటం కదా కొంచెం ఎక్కువ ఫీల్ అవుతానండి చెలసరే మీ అందరికీ కుళ్ళు కాదు అసలు అమ్మాయి బైక్ మీద ఒక్క పక్కే కొద్దో రెండో పక్కలే కొద్దో అసలు ఎప్పుడు తెల్లారుద్దో ఏంటయ్యా కలెక్షన్ తగ్గింది కాన్సన్ట్రేషన్ తగ్గిందా కాన్సన్ట్రేషన్ బానే ఉందండి అడు చూడండి అంటే మిగతా వాళ్ళు కాన్సన్ట్రేషన్ తగ్గి ఆడిట్ ఎలా చూస్తున్నాడు ఎదురు చూస్తున్నాను కస్టమర్ల కోసమా నా గర్ల్ఫ్రెండ్ కోసం మా యథోపాధి అదో తక్కువైంది తక్కువనే చూసుకుంటున్నాం అండి

ఒరే సీను టెన్షన్ తట్టుకోలేకపోతున్నా అసలు మీరు ఎక్కడెక్కడ తిరిగారు ఏం చేశారు కొంచెం చెప్పరా చాలా జరిగే సురబాబు శాంపుల్ కి జూలో జ్యూస్ తాగాం అందరిలో ఆమ్లెట్ తిన్నాం సీను టీ తీసుకో ఈ విషయాలన్నీ కాదు కానీ నీ మనసులో ఉన్న ప్రేమ విషయం అమ్మాయికి చెప్పావా ఆ విషయం చెప్పాలంటే నేను చౌట్లెట్ లేట్ అయితే కన్నీళ్ళు వస్తాయి ఆ అసలే అమ్మాయిది ఊరు కాదు ఏ టైంలో అయినా వెళ్ళిపోవచ్చు ఈ లోపు నీ మనసులో ఉన్న ప్రేమ విషయం అమ్మాయికి చెప్తే ఏదో జరగచ్చు మీరు టెన్షన్ లో ఉన్నట్టున్నారు టెన్షన్ అంటేనండి చెప్పండి టెన్త్ క్లాస్ పరీక్షలు కూడా ఎంత టెన్షన్ పడలేదండి మీ కళ్ళలో చూసి ఎలాగో చెప్పలేను తలంచుకొని చెప్పేస్తాను మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నాను నిజమండి జీవితాంతం మీ పక్కనే ఉండాలని కోరుకుంటున్నాను మీకు అర్థమైంది అనుకుంటాను నేను నేనేమైనా తప్పుడు మాట్లాడానా శను గారు మీ అల్లరి అమాయకత్వం నాకు నచ్చాయి అందుకే మీతో ఫ్రెండ్షిప్ చేశాను అంతే కానీ మీరు నా గురించి ఆలోచించినట్టు నేను మీ గురించి ఆలోచించలేదు పోన్లేండి ఆలోచించలేదు అన్నారు కానీ నువ్వు అంటే అసహ్యం రానిలేదు ఇక నుంచి అయినా నేను పెట్టుకున్న అప్లికేషన్ గురించి కొంచెం ఆలోచించండి ఏదో రకంగా ఆ మనసులో సీట్ కన్ఫర్మ్ అయితే దుబాయ్ వెళ్ళినంత ఆనందం